ఆవిర్భావ దినోత్సవ సంబురంలో ఉన్న కాంగ్రెస్ కు ఈడీ షాక్ తగిలింది. హర్యానాలో భూ వివాదం, మనీ లాండరింగ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందులో ప్రియాంక పేరును ప్రస్తావించడం సంచలనంగా మారింది.
కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీకి ఈడీ షాక్. భూకుంభకోణం కేసు ఛార్జ్షీట్లో ప్రియాంక గాంధీ పేరు. హర్యానాలో 2006, 2010 మధ్య 5 ఎకరాల లావాదేవీల కేసుపై ఈడీ నజర్ వేసింది. భూక్రయ విక్రయాల వ్యవహారం వెనుక ప్రియాంక గాంధీ ప్రమేయం ఉందంటుంది ఈడీ. హర్యానాలో జరిగిన భూకుంభకోణం కేసులో భాగంగా ఛార్జ్షీట్ దాఖలు చేసింది ఈడీ. ప్రియాంక గాంధీ పేరును చేర్చడం ఇప్పుడు తాజాగా సంచలనం రేపింది. ఓవైపు నాగ్పూర్లో పార్టీ 139వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ ఈడీ చర్య కాంగ్రెస్కు బిగ్ షాక్ నిచ్చింది. ఫరీదాబాద్లో 5 ఎకరాల వ్యవసాయ భూమిని 2006లో ఢిల్లీకి చెందిన హెచ్ఎల్ పహ్వా అనే రియల్ ఎస్టేట్ ఏజెంట్ నుంచి కొనుగోలు చేశారు. 2010 ఫిబ్రవరిలో అదే భూమిని అదే వ్యక్తికి విక్రయించారు. ఈ రెండు లావాదేవీల్లో ప్రియాంక గాంధీ పాత్ర ఉన్నట్టు ఈడీ ప్రస్తావించింది. మనీ లాండరింగ్ వ్యవహారంలో ఆమె పేరును ఛార్జ్షీట్లో చేర్చడమే ఇప్పుడు అసలు పాయింట్. భూక్రయ విక్రయం లావాదేవీ వ్యవహారంలో సంజయ్ భండారి అనే రియల్ ఎస్టేట్ బ్రోకర్పై కేసు నమోదైంది. ఆ కేసులో ఈడీ ఇప్పుడు ప్రియాంక గాంధీ పేరును ప్రస్తావించింది. భూక్రయ విక్రయాల వెనుక మనీ లాండరింగ్ పై ఈడీ కన్ను వేసింది. సీసీ ఠంపి, రాబర్ట్ వాద్రాల లావాదేవీలు కూపిలాగింది. ఆ క్రమంలో దర్యాప్తులో లండన్లో సంజయ్ భండారి భారీ ఆస్తుల డొంక కదిలింది. లండన్లో ఖరీదైన ఇళ్లతో పాటు విదేశాల్లో చాలా చోట్ల సంజయ్ భండారికి భారీగా ఆస్తులున్నాయని ఈడీ విచారణలో గుర్తించింది. అక్రమార్జన, మనీ లాండరింగ్ ద్వారానే సంజయ్ భండారి, సీసీ తంపి, సమిత్ చద్దా ఆస్తులు కూడబెట్టారని పేర్కొంది ఈడీ. అంతేకాదు, పక్కా ఆధారాలతో సంజయ్ భండారికి చెందిన 27 కోట్ల ఆస్తులను ఈడీ జప్తు చేసింది. ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రాతో పాటు అతని సన్నిహితులు సంజయ్ భండారి, తంపి, సమిత్ చద్దాలపై ఈడీ ఢిల్లీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది.